Hi viewers, నాకు తెలిసి వన్ వీక్ అవుతున్నట్టుంది. Singapore వాళ్ళు మన భారతదేశం నుంచి ఇంపోర్ట్ చేస్తున్నటువంటి Everest chicken మసాలాలో, ఫిష్ మసాలాలో సమ్మేవో వాటిలో ethylene oxide అని చెప్పి ప్రమాదకర రసాయనాలు ఉన్నాయి, వాటిని రీకాల్ చేయండి అని చెప్పేసి అన్నారు. అండ్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకుంది ఇండియా నుంచి కాబట్టి వాటిని మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసాడని చెప్పేసి అని మాట్లాడుకున్నాం. మన దగ్గర కూడా దయచేసి మీరు ఎవరు ఆ మసాలాలు వాడద్దని అనుకున్నాం. ఆ రోజు మనం ఓపెన్గా చెప్పుకున్నది ఒకటే ఒకటి, ఇక్కడ ఆల్రెడీ ఎఫ్ఎస్ఎస్ఏ వాళ్ళు, Food Safety and Security Authority of India అని చెప్పేసి ఉంటారు కదా, మెయిన్ వాళ్ళే. వీళ్ళ లైసెన్స్ ఉంటే ఒక హోటల్ ఎవరైనా నడపాలి. ఒక రైస్ వాళ్ళ లైసెన్స్, ఫుడ్ లైసెన్స్ ఉంటేనే మీరు రన్ చేయలేదని, లేదంటే ఇబ్బంది. ఇప్పుడు ఈ ఎఫ్ఎస్ఎస్ఏ వాళ్ళు ఏం చేశారు, భారతదేశం నుంచి దాదాపు అన్ని రకాల మసాలాలకు సంబంధించి శాంపిల్స్ కలెక్ట్ చేసి వాటి టెస్టులు నిర్వహించారు డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల. ఇప్పటి వరకు ముప్పైకి పైగా టెస్ట్ రిపోర్ట్స్ వచ్చున్నాయి. ఆల్మోస్ట్ అన్నింటిలో కూడా ethylene oxide లేదు అని వచ్చింది. Everest, MDH ఈ రెండింటి మీద కీలకంగా honkong వాళ్ళు రీసెర్చ్ చేసి Singapore వాళ్ళకి చెప్పింది, ఇందులో ethylene oxide ఉంది, డేంజర్ రా బాబు, జాగ్రత్త రా బాబు, వాడద్దు రా బాబు అని చెప్పారు. Then వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటి, ఇండియాలో తయారవుతుంది కూడా అవే కదా, ఎక్స్పోర్ట్ చేస్తుంది కూడా అవే కదా, మరి ఇంకేంటి ఇండియాలో కోట్ల మంది వాడుతూ ఉన్నారు అంటే వాళ్ళందరికీ ఇంకా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా, లేనిపోయిన రోగాలు వస్తాయా ఏంటన్నప్పుడు మరి అంతే కదా, మనం మనం మాట్లాడుకుంది అదే కదా. Then ఇమ్మీడియట్గా టెస్ట్లు అవన్నీ చేసేసారు. లేదు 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 లేదు, ఏం లేదు, ప్రమాదకర రసాయనాలు అందులో ethylene oxide అన్నారు, అది లేదు అది లేదు. ఓవరాల్గా ఫుల్ సేఫ్టీ అంటే ఆ సేఫ్టీ సేఫ్టీ. సో నేను మరలా చెప్తాను చూడండి, ఈ ప్యాకింగ్ మసాలాలు ఏవైతే వస్తున్నాయో ఖచ్చితంగా అందులో ఈ కెమికల్ కాంపోనెంట్స్ ఏవోటి ఉంటూనే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ సురక్షితం అని నేనైతే చెప్పలేను. ల్యాబ్లో వాళ్ళు మొత్తం టెస్టులు చేస్తే ఎక్కడో చోట ఏదో ఒక తేడా కొద్దీ దొరుకుతుంది. బట్ వీళ్ళేంటి కొన్ని కాంపోనెంట్స్ పట్టుకుంటారు, ఇవి ఉంటేనే తేడా అనుకుంటారు, మిగతా ఇంకా అనవసరం వాళ్ళకి. ఇప్పుడు కూడా ethylene oxide ఉందా లేదా అది మాత్రమే టెస్ట్ చేశారు. నాకు మరలా నా మాట కట్టుబడి ఉంటా, కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. MDH ఈ తమిళనాడు ఎక్కువ తయారవుతాయి అంటారు, అటు మసాలాలు సాంబారు మసాలాలు ఏవైతే అవి కానీ, ఈ Everest సంబంధించిన మసాలాలు ఏవైతే ఇవన్నీ కానీ వీటిలో ethylene oxide లేదు అన్నదే మెయిన్ రిపోర్ట్. ఇక్కడ రిమైనింగ్ మరలా చెక్ చేస్తారంటే మరలా ఎవడో ఒకటి చెప్పాలి, ఇదిగో పలానా ఉందరంటే ఏ అవునా అవునా మరలా చెక్ చేయాలి. సో ఎక్కడైతే వేరే దేశంలో నిషేధం అన్నారో అందులో అన్ని కరెక్ట్గానే ఉన్నాయి అన్న వేళ ఇప్పుడు రిపోర్ట్ ఇస్తారు. అన్ని కాదు, ethylene oxide ఆడ ఉంది అన్నారు, ఇక్కడ లేదని చెప్పేసి వీళ్ళు మన వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. వన్స్ వాళ్ళు నిషేధించడం మళ్ళీ వాళ్ళు తీసుకోరలే, కానీ మన దగ్గర అయితే వాటి మార్కెట్ పడిపోకుండా అయితే హ్యాపీగానే రిపోర్ట్స్ అయితే వచ్చాయని చెప్పి అనుకోవచ్చు. మీరు ఒకటి ఎవరైనా భయస్తులు కనుక ఉంటే భయాన్ని తొలగించేసండి. Ethylene oxide అయితే ఈ మసాలాలో లేదంట.